స్తుతి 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 స్తోత్రార్హుడా. కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని ఆరాధిద్దాం. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతులపై ఆసీనుడా. నా స్తుతికి ఆధారమాలో స్తుతులపై ఆసీనుడా, నా స్తుతికి ఆధారమా. స్తుతి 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 స్తోత్రారుడా. అందరు పాడు. స్తుతి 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 స్తుతికి పాత్రుడా. కళ్ళు మూసుకుందాం. స్తుతి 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 స్తోత్రారుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా. అందరూ స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతి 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 స్తోత్రారుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా. అందరూ స్తుతులపై ఆసీనుడా. నోరు తెరిచి పాడుదాం. మా స్తుతికి ఆధారమా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా. స్తుతి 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 స్తోత్రారుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా. చప్పట్లు కూడా కళ్ళు మూసుకుని ఆరాధిద్దాం కలిసి, నోరు తెరిచి పాడుదాం. వేలాది దూతాళి స్తుతించెను, పరిశుద్ధుడు పరిశుద్ధుడనుచు. వేలాది దూతాళి స్తుతించెను, పరిశుద్ధుడు పరిశుద్ధుడనుచు. వేవేల మానవాళి స్తోత్రాలకు, వేవేల మానవాళి స్తోత్రాలకు యోగ్యుడా యేసయ్యా, యోగ్యుడా యేసయ్యా. స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా. స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా. స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా. చప్పట్లు కొడదాం నాలో. స్తుతులపై ఆసీనుడా, నోరు తెరిచి పాడు. మా స్తుతికి ఆధారమా. స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా. చప్పట్లు కొడదాం. వేలాది దూతాళి స్తుతించెను, సర్వోన్నతమైన స్థలమందు మహిమని. వేలాది దూతాళి స్తుతించెను, సర్వోన్నతమైన స్థలమందు మహిమని. ఆయనకిష్టులైన వారికి సమాధానమే సంతోషమే. ఆయనకిష్టులైన వారికి సమాధానమే సంతోషమే. స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా. స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా. చప్పట్లు కొడదాం. స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా. స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా. స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా. స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా, స్తుతులపై ఆసీనుడా. మా స్తుతికి ఆధారమా, మా స్తుతికి ఆధారమా, మా స్తుతికి ఆధారమా, స్తుతులపై ఆసీనుడా. మా స్తుతికి ఆధారమా, స్తుతి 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 స్తోత్రారుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా, స్తుతులపై ఆసీనుడా, మా స్తుతికి ఆధారమా. స్తుతి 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 స్తోత్రారుడా, స్తుతి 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 స్తుతికి పాత్రుడా. స్తోత్రం స్తోత్రం. అందరి చేతులు చెప్దాం హల్లెలూయా. స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలు. మా స్తుతికి కారణ సంభూతుడా, యోగ్యుడా నీకు వందనాలు, అర్హుడా నీకు స్తోత్రాలు. స్తుతుల పైన మీరు ఆసీనుడవుతూ మమ్మల్ని రాతి గుండెలను మాంసపు గుండెలుగా మార్చిన, న్యాయ విధులు ముద్రించబడిన హృదయాలు ప్రభా, రాతి గుండెలతో మీరు మాట్లాడుతూ వాటిని బ్రద్దలు చేస్తున్నందుకే వందనాలు. జీవనదులు ప్రవహించి అనేకులు నాయన జీవించినట్లుగా, సేద తీరినట్లుగా, తృప్తి నొందినట్లుగా, నా ప్రభా సేద తీరినట్లుగా సహాయం చేయండి ప్రభా. సంఘంలో జీవాన్ని కలుగు చేయండి, విశాలపరచండి నాయన. దేవాన్ని సన్నిధి మాకు తోడుగా నుంచి జరిగించండి ప్రభా. ఆత్మతో నింపండి అయ్యా. ఏమి లేని పాత్రల వల్లే ఉన్నాము నాయన, నిండైన పాత్రగా ఆత్మతో నింపండి, నింపండి, నింపండి. నీ ఆత్మతో నింపండి, అగ్ని చేత మండించండి ప్రభా. తండ్రి, ఎందుకు పనికిరాని పాత్రలో, అయోగ్యమైన స్థితిలో, ఆరిపోయిన స్థితిలో ఉన్న మండించండి నాయన. మంట మంట కలిగించండి, అగ్ని చేత కాల్చండి ప్రభా. వెలిగించండి, వెలిగించండి. ఆరిపోయిన దీపములు లాగున్నాం, ఎవ్వరికి ప్రయోజనం లేదే. మమ్మల్ని వెలిగించండి, సంఘాన్ని వెలిగించండి ప్రభా, ఉజ్జీవింప చేయండి, విశాలపరచండి, అగ్ని చేత నింపండి నాయన. నీ స్తోత్రం, స్తోత్రం. ప్రార్థించే వాళ్ళుగా చేయండి, స్తుతించే వాళ్ళుగా, ఆరాధించే వాళ్ళుగా, నిన్ను మహింపరిచే వాళ్ళుగా, నిన్ను కొనియాడేవాళ్ళుగా ప్రభా. ప్రభా, నీవిచ్చే మేలులు అనుభవించేవాళ్ళుగా, నీ సన్నిధిలో నీ మందసం వచ్చినందుకు వందనాలు. జీవనదులు ప్రవహించునుగాక, మేమందరము జీవించుదుముగాక, బ్రతుకుదుముగాక. ఎండిపోయిన ఎముకలారా మీరు బ్రతుకుదురుగాక. స్తోత్రమయ్యా, మా స్తుతిని అంగీకరించండి.
మా స్తుతులపైన ఆసీనుడు మమ్మల్ని బలపరచు, ధైర్యపరచు, కృంగిన స్థితి నుంచి విడిపించు, కృపాక్షేమములు మాకు ఇవ్వండి. మీరు ఇస్తున్నందుకు వందనాలు. అతివృష్టి అనావృష్టి మధ్యలో, కరువులు కాటుకల మధ్యలో, యుద్ధాల మధ్యలో, ప్రభా ఉపద్రవాల మధ్యలో మమ్మల్ని కాపాడుతున్నందుకు స్తోత్రాలు నాయన. నీకే స్తుతులు అర్పిస్తూ, ఆరాధన నీకే మహిమ ఘనత ప్రభావాలు అర్పిస్తూ, చప్పట్ల ద్వారా నాయన తలలు వంచి నువ్వు శిరములో ప్రభా మా కళ్ళములనెత్తి నిన్ను ఘనపరిచి నిన్ను మహిమపరిచి స్తుతించి ఉండు. మా స్తుతులను అంగీకరించి మమ్మల్ని దీవించమని, బలపరచమని, నడిపించమని నీకే స్తుతులు అర్పిస్తూ బలపరచు నాయన. దేవా దీవించు నాయనా, అగ్నిచేత మండించయ్యా అని స్తోత్రం. విడుదల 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 కలుగునుగాక ప్రతి బలహీనతలకు స్తోత్రాలు అర్పిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావం మీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు గారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరూ చెప్దాం ఆమేన్, బిగ్గరగా ఆమేన్, చేతులెత్తి చెప్దాం హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.